హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఇంకా ఇక్కడ ఏంటంటే ఒక బైక్ తీసుకున్నామని చెప్పి వచ్చామన్నమాట. సో మా ఆయన కానే కావాలన్నాడు. చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాం కానీ బట్ మాకు టైం రాలేదన్నమాట. ఇంకా ఒక తీసుకున్నామని. అందులో కూడా ఇదేంటంటే ఈ పల్సర్ అంటే మా వారికి చాలా ఇష్టము, అందువల్లనే అది ఇదే కావాలన్నాడు. పల్సర్ వన్ ఫిఫ్టీ అంట. సో దాన్ని తీసుకున్నామని చెప్పి షోరూమ్కి వచ్చాము. సో ఇక్కడ ఏంటంటే చాలా టైమే పట్టిందండి. ఇంకా కొత్త బండి అనేసరికి చాలా టైమే పడుతుంది కదా, సో అందుకోసం అని చెప్పి చాలా టైం పట్టింది. ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకెలాగూ వాళ్ళు ఫామ్స్ ఫిలప్ చేసి అంతా కూడా ఫైనాన్స్లో తీసుకున్నాము. సో మొత్తం ఒకేసారి ఎందుకులే అని చెప్పి అన్నట్టుగా ఫైనాన్స్ తీసుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ వెహికల్స్ తీసుకునే వాళ్ళందరూ కూడా ఇలానే చేస్తూ ఉంటారు. ఇంకా మేము కూడా సేమ్ అలానే. సో ఇక్కడైతే నాకు బోర్ కొట్టిందండి, కూర్చొని కూర్చొని నిద్ర కూడా వస్తుంది. సో అంత టైం పట్టిందనమాట. సో మన దగ్గర ప్రాసెస్ అంతా తొందరగా ఫినిష్ చేస్తారు, కానీ వాళ్ళ దగ్గర నుంచి ఇచ్చేటప్పుడు మాత్రం చాలానే టైం పడుతుందన్నమాట. ఇంకా ట్రయల్కి వెళ్ళి రమ్మన్నారు మా వారిని అయితే. ఇంకా తను వెళ్ళాడు. ఇక్కడ ఏంటంటే పెట్రోల్ అనేది అందులో లేదనమాట. మొత్తం ఖాళీ, అంటే కొద్దిగా కూడా ఇవ్వలేదు వాళ్ళు. ట్రయల్కి వెళ్ళి రావడానికి కూడా ఇవ్వలేదన్నమాట. సో మళ్ళీ మా వారు కోపంగా బండి పెట్టేసరికి మళ్ళీ ఇచ్చారు. కనీసం ట్రయల్కి వెళ్ళి వచ్చేసరికైనా వాళ్ళది ఉంటే జస్ట్ దగ్గరికే అండి, మరీ దూరం కూడా వెళ్ళలేదు, మనం మళ్ళీ తర్వాత పట్టుకోవచ్చు. సో ఇంక మా వారు అలా వెళ్ళాడు. ఇంకా దాన్ని డెలివరీ చేయడానికి మాకు హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అన్నారు. ఆలోపు ఇంకా నేను అక్కడే ఉండి ఏం చేయాలి అన్నట్టు సో ఇక్కడ పార్లర్కి వచ్చానమాట, అంటే సెలూన్కి వచ్చాను. ఇంతకుముందు పర్మనెంట్ హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకున్నాను కదా, అక్కడికి వచ్చానమాట. సో ఎందుకంటే మళ్ళీ ఫోర్ డే ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి హెయిర్ వాష్కి రమ్మన్నారనమాట. ఇంకా హెయిర్ వాష్ కోసం అని చెప్పి వచ్చాను. నేను ఫోర్ డేస్ తర్వాత ఏం రాలేదండి, దాదాపు ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయిపోయింది. కొద్దిగా వర్క్ ఉండి నేను రాలేదనమాట. ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత మళ్ళీ హెయిర్ వాష్కి వచ్చాను. ఇంకా ఆ రోజు మా హస్బెండ్ వదిలేసి వెళ్ళాడనమాట. బయట పని ఉంటే నేను ఇంకా హెయిర్ వాష్ చేసుకున్నామని చెప్పి వచ్చాను. చాలా అంటే చాలా ప్రొఫెషన్గా చేస్తారనమాట. మొత్తం హిందీ వాళ్ళే ఉన్నారు ఇక్కడైతే. సో సెలూన్లో మొత్తం కూడా హిందీ వాళ్ళే అనమాట. చాలా ప్రొఫెషన్స్గా చేస్తారు. అండ్ మనం పెట్టిన మనీకైతే నష్టం అనిపించలేదు, నా వరకు నాకు బెస్టే అనిపించింది అనమాట. సో నాకు సాటిస్ఫాక్షన్గా ఉందండి. ఇంకా హెయిర్ వాష్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ ఏంటంటే సిరమ్ యూజ్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ హెయిర్ డ్యామేజ్ అవుతుందనే ఉద్దేశంతో సిరమ్ అయితే యూజ్ చేస్తూ ఉన్నారనమాట. సిరమ్ యూజ్ చేసి ఇంకా డ్రయర్తో హెయిర్ మొత్తం కూడా ఆరబెట్టి మళ్ళీ ఒకసారి మనకి స్ట్రైట్నింగ్ టైప్‌లో చేస్తారనమాట. సో, అంటే ఇది వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. వన్ వాషే ఫై హాఫ్ అన్ అవర్ అయిపోతుందన్నారు గానీ, కానీ ఇక్కడ వచ్చేసరికి మనకు మినిమమ్ వన్ అవర్ పైనే పట్టింది. ఇంకా ఇక్కడే సరిపోయిందనమాట టైం మొత్తం కూడా. సో, ప్రాసెస్ అనేది ఉంటుంది కదా! అందుకోసం అని చెప్పి ఇంకా హెయిర్ వాష్ మొత్తం కూడా అయిపోయింది. ఐబ్రోస్ చేసుకున్నామని చెప్పి ఇటు సైడ్ కూర్చొననమాట. ఇంకా సెలూన్ అంటే అన్నీ ఉంటాయి కాబట్టి హెయిర్ అది అయిపోయిన తర్వాత ఐబ్రోస్ అయితే చేసుకున్నాను. ఐబ్రోస్ కూడా ఫినిషింగ్ అయితే బాగా అనిపించింది అనమాట నాకైతే. ఇంకా మా వారి కోసం అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చి పికప్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఇక్కడ ఏంటంటే మాకు వెహికల్ అనేది డెలివరీ ఇస్తూ ఉన్నారనమాట. సో, ఇంకా వాళ్ళు ఇలా ఎంట్రీ పాస్ ఉంటుంది కదా, ఎంట్రీ పాస్ తీసుకోవాలి. ఎందుకంటే మనకి నంబర్ ప్లేట్ రాకముందే ఎక్కడైనా పోలీస్ వాళ్ళు పట్టుకుంటే ఆ ఎంట్రీ పాస్ చూపించవచ్చు కాబట్టి అది అనమాట. ఇంకా వాళ్ళకి ఎలాగో ఎంతో కొంత ఇవ్వాలి కదా, సో అందుకోసం అని చెప్పి చేంజ్ కోసం అని చెప్పి చూస్తూ ఉన్నాడు. అది అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ ఏంటంటే స్కూల్ దగ్గర నాన్నని పికప్ చేసుకోవడానికి వెళ్ళామండి. అంటే కొద్దిగా షాపింగ్ చేసుకునేది ఉందన్నమాట. అందుకోసం అని చెప్పి నాని కోసం అని చెప్పి తొందరగానే వెళ్ళాము. ఇక నానికి టూ వీలర్ అంటే చాలా ఇష్టం అండి. సర్ప్రైజ్ చేద్దామని చెప్పి తీసుకొని వచ్చాను. కళ్ళు మూసి పెట్టుకొని చూసేసరికి వాడికి సిగ్గొచ్చేసిందనమాట. <chuckles> సో, ఇంకా వీడియో తీస్తున్నాం కదా, అటు సైడ్ తిరిగేసి పట్టుకునేసాడు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట బండిని చూసిన తర్వాత మాది ఓన్గా అని అన్నట్టు. సో, ఇంకా వాడికి టూ వీలర్స్ అంటే చాలా ఇష్టం అండి. అంటే ఫ్రీగా తిరగచ్చు అనే ఫీలింగు. కార్ అయితే ఇంక లోపల గ్లాస్ విండోస్ అన్ని క్లోజ్ చేసేస్తాం కాబట్టి <chuckles> వాడు బయట అంత ఫ్రీగా తీయనీయము. ఇంకా అలా ఫీల్ అయ్యాడనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు దాన్ని చూసేసరికి, సర్ప్రైజ్ ఇచ్చేసరికి. ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చి ఇంకా పూజకైతే ఇవ్వలేదండి. పూజ చేయించుకోవాలి బండి అయితే. ఆ తర్వాత నేను షాపింగ్కి వచ్చానమాట. సో, <clears throat> మా హస్బెండ్ ఏంటంటే ఇక్కడ నన్ను డ్రాప్ చేసేసి తను వెళ్ళాడు. అంటే కొద్దిగా చిన్న అర్జెంట్ పని పడితే వెళ్ళాడనమాట. ఇంక నేను ఇక్కడ షాపింగ్ అనేది ముగ్గురికి చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత ఒక చోటికి వెళ్తూ ఉన్నాం, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నాం. అందుకోసం అని చెప్పి. సో, ఇంక ఇక్కడ నానికైతే సెలెక్షన్ చేస్తూ ఉన్నానండి. చాలా టైం నానికి మా హస్బెండ్కి షాపింగ్ చేయడం చాలా టైం పడుతుంది. నాకైతే చాలా తొందరగా చెప్తున్నాను, అంటే చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఇదైతే వాస్తవంగా చెప్తూ ఉన్నానండి, జెన్యూన్గా. ఎందుకంటే నేను ఒక ఫైవ్ సిక్స్ శారీస్ చూసి వెంటనే ఒకటి సెలెక్ట్ చేసుకుంటాను. ఎందుకంటే మగ్గం వర్క్ నేను ముందుగానే బ్లౌజ్ వేసి పెట్టుకుంటాను. ఆ బ్లౌజ్కి సెట్ అయ్యే శారీని సెట్ చేసుకొని పెట్టుకుంటాను. సో, ఇతనికి వేయడము, తీయడము, ఒకసారి ఆమె వేసిందనమాట. ఒకసారి డిజైన్లో చూసాను. సో, అవి రిసెప్షన్స్కి అలాంటి వాటికి బాగుంటాయి కాబట్టి ఇంకా మేము వెళ్తున్నది జాత అంటే జాతర లాంటిదన్నమాట, పండగకు వెళ్తూ ఉన్నాం. అందుకోసం వచ్చి ఇలా ఫార్మల్ డ్రెస్ అయితే బాగుంటుందేమో అనుకున్నాను. తర్వాత ఇది కూడా నాకు నచ్చలేదనమాట. ఇలాగే ఒక ఫైవ్ సిక్స్ అలా చేంజ్ చేశాను. బట్ అక్కడ ఉన్న వాళ్ళైతే చాలా బాగా హెల్ప్ చేశారండి. తీయడంలో, వేయడంలో అన్నీ కూడా హెల్ప్ చేశారనమాట.
ఇంకా ఫైనల్‌గా ఇక్కడైతే నేనే వేస్తూ ఉన్నాను. హ్మ్. సెట్ అవుతుందా లేదా అన్నట్టు. ఇంకా వాళ్ళ దగ్గర కూడా బానే వేసుకున్నాడు. ఒక్కోసారి ఏంటంటే అమ్మ నువ్వు వేయిద్దురా అలా అన్నాడనమాట. ఇంకా ఫస్ట్ టైం తను లేకుండా నేనే షాపింగ్ చేయడం ఇంకా అయిపోయింది. తర్వాత సెలెక్ట్ చేసేసాననమాట. చేసేసిన తర్వాత నేను నాని కూర్చున్నాం. కాఫీ ఇచ్చారు, తాగాము. ఇంకా మా హస్బెండ్‌కి కొన్ని సెలెక్ట్ చేశాను. ఇక్కడ పెట్టాననమాట. ఒక సిక్స్ షర్ట్స్ అలా సెలెక్ట్ చేసి పెట్టాను. నాకు న- అంటే ఓపెన్‌గా చెప్పాలంటే మా వారు ఎప్పుడూ నా సెలెక్షన్స్ మించి పోరనమాట. ఆయనకి ఏదైనా సరే నేనే సెలెక్ట్ చేస్తాను. సో సిన్ తిండి కూడా అంతే అండి. ఓపెన్‌గా చెప్తూ ఉన్నాను. ఈరోజు ఇది తిను, నీకు హెల్త్‌కి మంచిదంటే అదే తింటాడు. డ్రెస్సులో కూడా అదే అనమాట. నీకు ఏది నచ్చితే అదే అంటాడు. నేను ఫైవ్ సెలెక్ట్ చేశాను. అందులో మళ్ళీ తనకు ఆప్షన్ ఇచ్చాననమాట. నీకు ఏది కావాలంటే అది తీసుకో అని చెప్పి. బట్ <chuckles> తనేంటంటే మళ్ళీ నన్నే ఆప్షన్ అడిగాడు. ఇది బావుంటుందా? ఇది బావుంటుందని. ఫైనల్‌గా నాకు నచ్చిన టూ షర్ట్స్ తీసుకొని, ఒక శారీ తీసుకొని, నానికి త్రీ డ్ర- ఆహ్, త్రీ డ్రెసెస్ తీసుకొని వచ్చేసాం. షర్ట్స్ ఏంటంటే మాకు ఒక్కొక్కటి నైన్ హండ్రెడ్ అలా పడ్డాయండి. ఆర్ఎస్ బ్రదర్స్ అని చెప్పి ఆహ్, మనకి రిలయన్స్ దగ్గర ఉంటది. బస్ స్టాండ్ దగ్గర ఉంటదనమాట. మేము ఇదంతా చూసుకొని వచ్చేసరికి టైం అయితే ఆహ్, మాకు ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది. ఇక్కడే చాలా టైం పట్టిందనమాట. ఇంక అందుకే తొందర తొందరగా వెళ్ళిపోతూ ఉన్నాం. సో బస్ స్టాండ్‌కి దగ్గరగానే ఉంటుందనమాట ఇదైతే. నేను ఈ మధ్య రెగ్యులర్‌గా ఇక్కడికి రావడం పెట్టాను. ఎందుకంటే ముగ్గురికి ఒకే చోట షాపింగ్ చేసుకోవచ్చు అని చెప్పి. ఇంక ఫైనల్‌గా నేను తీసుకున్న శారీ అయితే ఇదండి. ఈ కలర్ నా దగ్గర లేదనమాట. రెడ్ కలర్ బార్డర్ వస్తది. ఈ రెడ్ కలర్ బార్డర్‌లో మగ్గం వర్క్ వేయించాను. బట్ నా దగ్గర ఈ కలర్ లేదు కాబట్టి ఈ కలర్ తీసుకున్నాను. తనకైతే ఆహ్, త్రీ టూ షర్ట్స్ తీసుకున్నామనమాట. నైన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా పడింది. సో నా శారీ కాస్ట్ అంటే <chuckles> సో ఆహ్, టూ థౌసండ్ అలా పడిందనమాట. సో ఇది కూడా నాకు బానే అనిపించిందండి. బా నచ్చిందనమాట. అందుకోసమే ఇంకా మనకి షర్ట్స్ అవన్నీ కూడా నార్మలే. సో అంటే నేనేంటంటే లేని కలర్సు, డిఫరెంట్‌గా ఉన్న కలర్సు, ఇంతకుముందు యూజ్ చేయని డిజైన్సు, న్యూ ప్యాటర్న్ ఇవన్నీ కూడా వెతుకుతాను. ఇలాంటి డిజైన్‌లో మా ఆయన దగ్గర ఇంతకుముందు లేదనమాట. ఇలాంటి కలర్ కూడా లేదు. అందుకోసమే తనకైతే ఇది తీసుకున్నాను. సో <clears throat> ఉండేటప్పుడు ఇలా అందుకని మెయిన్‌లో ఎక్కడో ఉన్నిందనమాట. ఎలా ఉంటుందో ఏంటో అని. బట్ వేసుకున్నాక మాత్రం చాలా సూపర్‌గా ఉండిందండి. సో ఎప్పుడూ అంతే, నీ ఇష్- నీకేది నచ్చితే అదే తీసుకుంటాను అంటాడు పాపం. అదే కొనుక్కున్నాడు. ఫైనల్‌గా తనకి చాలా బాగా సూట్ అయిందనమాట. ఆ తర్వాత ఇదొక షర్టు. ఇది నేను ష్- అంటే ఇన్సర్ట్ అంటే ఇన్సర్ట్ చేసుకుంటారు కదా! అలా చేసుకోవాలని అని చెప్పి తీసుకున్నానులెండి. హ్మ్. ఇవి టూ తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఇంట్లో పూరి చట్నీ చేశాననమాట. ఇంకా వచ్చేసరికి చాలా టైం అయిపోయింది కదా! సో తొందర తొందరగా తినేద్దామని చెప్పి పూరి చట్నీ చేశాను. డ్రెస్ మొత్తం చేంజ్ చేసుకొని. ఇంకా పూరి అయితే ఈరోజు చాలా పర్ఫెక్ట్‌గా వచ్చాయండి. బఫీ టైప్‌లో వచ్చాయన్నమాట. <chuckles> ఎప్పుడైతే కొంచెం గట్టిగా వచ్చేది. ఈసారి ఏంటంటే చాలా బాగా వచ్చాయి. మా ఇంట్లో ఎప్పుడు ఆలు ఫ్- ఆలు కుర్మా తినరండి పూరికైతే. ఎక్కువగా ఆల్మోస్ట్ మేము తినేది ఆహ్, ఆహ్, చట్నీనే. అంటే కుర్మా తింటారు. బట్ ఎప్పుడంటే రెగ్యులర్‌గా లేదనమాట. ఎప్పుడో ఒకసారి అంతే. ఇంకా ఆయిల్ కూడా తక్కువే వేశాను. ఎందుకంటే వచ్చేసరికి చాలా టైర్డ్ అయిపోయానండి. ఇంకా can open చేయాలి, పైనుంచి దించాలి. ఆ క్యాన్ ఎందుకులే అని చెప్పి నేను కిందున్న వాటితోనే అడ్జస్ట్ అయిపోయాననమాట. ఇంక పైనుంచి ఫైవ్ లీటర్స్ can దించాలి. ఇంకా ఆయన మా ఆయన ఇప్పట్లో రాలేడు. ఆయనకి కాళ్ళు నొప్పులు ఎత్- ఎత్తుకున్నాయి వెళ్ళొచ్చేసరికి. అందుకోసమే కిందున్న ఆయిల్‌లోనే అడ్జస్ట్ చేసేసాననమాట. ఫైనల్‌గా ఇంకా వీడియో అయితే ఇదే అండి. మీ అందరికీ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. సో త్రీ ఇయర్స్ తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నాను. అది కూడా మీకైతే వీడియోస్ పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. Thank you for watching this video.